చెప్పింది కదా.
ఉమ్,
పెళ్ళయ్యాక అత్తారింటికి వచ్చింది.
ఉమ్,
అత్తారింటి కాడ కాపురం చేస్తుంది ముగ్గురితోని.
ఉమ్,
ఈ పాటలో మూడు పాటలోనే బయటికి వచ్చేటాకి కడుపులోంచి ఎ- ఎలా పడితే అలా దువ్వేస్తున్నాయంట.
ఉమ్, ఉమ్,
పాడతలేదు. అలా కొన్నాళ్ళు అలా గడిచిపోయింది.
ఉమ్,
గడిచిపోయాక మొగుడు పొలం నీరు కొట్టుకెళ్తున్నాను నేను, నువ్వు తలుపు వేసుకుని ఇంటికాడ జాగ్రత్త పడుకో అని చెప్పి వెళ్ళాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే వెళ్తున్నాడంట. ఓ రోజుని ఇంకా పాడతలేదు ఇంకా పాడతలేదని ఓ పాట ఏమో కర్ర అయిందంట, ఓ పాట జోడయిందంట, ఓ పాట కిల్లు అయిందంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మొగుడు కా- నీరు కట్టుకెళ్ళి వచ్చాడు.
ఉమ్,
వచ్చి తలుపు తీయమంటే మంచి నిద్రలో ఉన్న మా తల్లి కళ్ళు నలుపుకుంటా తీర్థం తీసిందంట.
ఉమ్,
ఈవిడికి ఆంతలేదంట. ఈ ఈ మూడు ఈవిడికి ఆంతలేదంట.
ఉమ్, ఉమ్. కనిపించట్లా. ఉమ్,
ఆ పడంగా అమ్మలంచుకాను ఇంకెవడో పెట్టుకుని ఉన్నావు నువ్వు, నేను నీరు కట్టు పోనేస్తున్నావు నువ్వు, ఇలా చేస్తున్నావు అనేసి ఇంకా కత్తియ్య కర్తయ్య రసరసలు ఆడిపోతున్నాడంట.
ఉమ్, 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 ఉమ్,
ఓ రోజుని కూరకి కారం నూరిందంట.
ఉమ్,
కారం నూరేసి మొగుడు ఎక్కడొచ్చి కొట్టేస్తాడు అని ఆ కా చంటికాయలు కడగకుండా పరుగు పరుగు ఇంటికి వచ్చేసిందంట. ఆ కారం పట్టుకుని పట్టుకొచ్చిలోకి చంటి పొత్రం ఏడుతుందంట.
ఉమ్, ఉమ్,
అదే అమ్మా ఏడుతున్నావు అందట తల్లి.
ఉమ్,
అంటే అమ్మ నన్ను కడగకుండా వెళ్ళిపోయింది, నా ఒళ్ళు మండిపోతుంది బాబు అందట.
ఉమ్, ఉమ్,
అమ్మ నీ ఒళ్ళు కడిగితే పోద్ది నీ నీ మంట, ఆవిడేమో ప్రాణమే పోయేలాగా ఉంది ఇప్పుడు, మొగుడు కత్తి నూరుతున్నాడు అన్నదంట.
ఉమ్, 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 ఉమ్,
ఏ అని అడిగిందంట పత్రం తల్లి. అడిగితే ఏముంది, ఆవిడకి మూడు పాటలు వచ్చు, ఆ పాటలేమో పాడతలేదు అత్తోరింటికాడ మూలానే, అందుకని ఒకటేమో కర్ర అయింది, ఒకటి జోడు అయింది, ఒకటి కిల్లు అయింది, నీకెవడో వస్తున్నాడో ఏ రంగుడో వస్తున్నాడో అని మొగుడు కత్తి నూరుతున్నాడు ఇప్పుడు అన్నదంట.
ఉమ్, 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 ఉమ్,
ఈ మాటలన్నీ ఆలకించాడంట.
ఉమ్,
ఆలకించి వెళ్ళిపోయి పెళ్ళాన్ని నేను తప్పు చేశాను అని ఇంకా పెళ్ళాన్ని ఆ, ఇంకేమనకుండా నీకు పాటలు వచ్చాని అడిగాడంట.
ఉమ్, ఉమ్,
వచ్చండి మూడు పాటలు, నేను ఇక్కడ పాడతలేదు, మా అమ్మగారి ఇంటికాడ పాడుకునేదాన్ని, పెళ్ళైన కాడి నుంచి ఇక్కడ పాడతలేదండి, మీరు గట్రా ఏమన్నా అంటారేమో అని అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే పాడు, ఓ ఓ పాట పాడన్నాడు.
ఉమ్.
ఓ పాట పాటలో ఈడు గుమ్మం కాడ జోడు పో మాయమైపోయింది.
మాయమైపోయింది.
రెండో పాట పాడే పాడమన్నాడంట.
ఉమ్,
రెండో పాట మళ్ళీ కర్ర మాయమైపోయింది.
ఉమ్,
మూడో పాట పాడమన్నాడంట.
ఉమ్.
పాడితే
కిళ్ళి మాయమైపోయింది. ఉమ్,
ఆ, అప్పుడు నిన్ను అనవసరంగా చంపేసుకుంది నేను, నేను లేనిపోయిన అనుమానాలతోని నేనేం అన్నా నువ్వు పాడుకుంటూ ఉండు పాటలో, నువ్వు అలాగ మనసులో పెట్టుకోకు అని చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు హాయిగా సుఖంగా బతుకుతున్నారు.
బతుకుతున్నారు.
ఉమ్.